ఓకే, ఇవాళ నుంచి నేను ఎక్సెల్ కూడా ప్యారలల్గా క్లాస్ బై క్లాస్ అప్లోడ్ చేస్తాను. ఓకే, చూడండి, జాగ్రత్తగా చూసి ప్రాక్టీస్ చేయండి. సో ms word కూడా మిగతా పెండింగ్స్ కూడా డైలీ రిలీజ్ చేస్తాను. నిన్న రిలీజ్ చేశాను, ఇవాళ కూడా రిలీజ్ చేస్తాను ఇంకొక వీడియో. ప్యారలల్గా నేను ఎక్సెల్ కూడా స్టార్ట్ చేస్తున్నాను. సో ఎక్సెల్లో కూడా సేమ్ మనం వర్డ్లో ఎలా అయితే ఫస్ట్ మనం ఓపెన్ చేయంగానే ఇక్కడ హోమ్ అనేది వస్తుంది. హోమ్లోకి వెళ్ళిపోతే ఇవన్నీ కనబడుతున్నాయి మనకి. న్యూలోకి వెళ్ళినప్పుడు ఇక్కడ మనకి నెంబర్ ఆఫ్ న్యూ డాక్యుమెంట్స్ ఏం తీసుకోవాలి. ఇక్కడ డాక్యుమెంట్ అనే వర్డ్ మనం వాడకూడదు, యాక్చువల్గా బుక్ అని వాడాలి ఇక్కడ. ఎందుకంటే ఎక్సెల్ అనేది ఒక వర్క్ బుక్ అనమాట. సో కాబట్టి ఓపెన్ అంటేనేమో ఎగ్జిస్టింగ్ ఎక్సెల్ షీట్స్ మనం ఏమన్నా వర్క్ చేసి ఉంటే వాటిని ఓపెన్ చేసుకోవచ్చు. మీకు ఆల్రెడీ చెప్పాను నేను, ఇక్కడ పిన్ అనేది ఎందుకు వాడతామంటే పిన్ డాక్యుమెంట్స్లో పెట్టుకోవడం కోసం వాడతాం. అంటే ఇంపార్టెంట్ డాక్యుమెంట్ కింద మనం మార్క్ చేసుకోవడం అనమాట. సో ఎందుకంటే రీసెంట్ డాక్యుమెంట్స్ ఎప్పుడు కూడా ఏమవుతాయి అంటే ఒక 10 కంటే ఎక్కువ కనపడితే మనకు ఆటోమేటిక్గా డిజపియర్ అయిపోతుంది. అటువంటప్పుడు మనం పిన్ చేసుకునే మటుకు మనకు అన్నీ ఆల్వేస్ కనపడతా ఉంటాయి. అందుకోసం ఇది పిన్ చేసుకోవటం, అన్పిన్ చేసుకోవటం అంటాం అనమాట. పిన్ చేసుకోవచ్చు, అన్పిన్. ఇక్కడ మనకి ఏం చెప్తుంది, పిన్నుల్లో ఎటువంటి డాక్యుమెంట్స్ లేవు అని చెప్తుంది. ఇవి టుడే ఏం వర్క్ చేసాం, లాస్ట్ వీక్ ఏం వర్క్ చేసామని ఇక్కడ చూపిస్తుంది మనకి. సో మనం ఫస్ట్ ఏం చేద్దామంటే హోమ్లోకి వెళ్దాము. ఈ హోమ్లో వర్క్ బుక్ ఉంటుంది, ఫార్ములా, ఇవన్నీ ట్యూటోరియల్స్ అనమాట మనకి. మనం మటుకు ట్యూటోరియల్స్ యాక్చువల్గా మీరు ఇండివిజువల్గా నేర్చుకోవాలనుకుంటే ఈ ట్యూటోరియల్స్ ద్వారా కూడా లెర్న్ చేయొచ్చు, బట్ అంత నాలెడ్జ్ ఉంటే. లేదంటే ఇప్పుడు నేను చెప్పే వీడియో క్లాసెస్ కంటిన్యూగా ఫాలో అయినా దీంట్లో ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా మనం ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తాము. అలానే మోర్ టెంప్లెట్స్ మీకు ఇక్కడ చేసేటప్పుడు డ్రాప్ డౌన్ లిస్టులు ఇవి మీరు యాక్చువల్గా మనం డేటాలోకి వెళ్ళినప్పుడు వీటి గురించి కూడా చెప్తాము. ఇవన్నీ మీకు ఆటోమేటిక్గా వస్తాయి. బట్ కాకపోతే రెడీమేడ్గా మీరు ఫాస్ట్గా వర్క్ చేయాలనుకున్నప్పుడు ఈ టెంప్లెట్స్ చూస్ చేసుకుని కూడా చేసుకోవచ్చు. నేను లాస్ట్లో ఈ టెంప్లెట్స్ ఎలా వాడాలో కూడా చెప్తాను నేను. సో ఫస్ట్ బేసిక్గా వెళ్దాం మనం. అంటే what is the work book, what is what అని తెలుసుకున్న తర్వాత నేను ఎంఎస్ ఆఫీస్లో చెప్పాను, న్యూ అంటే కొత్త డాక్యుమెంట్ ఓపెన్ చేయడానికి, ఇక్కడేమో కొత్త వర్క్ బుక్ ఓపెన్ చేయడానికి, ఓపెన్ అంటేనేమో ఎగ్జిస్టింగ్ వర్క్ బుక్ను ఓపెన్ చేయడానికి, అకౌంట్ అంటేనేమో మనం తీసుకున్న లైసెన్స్, మనం ఎవరి పేరు మీద లైసెన్స్ తీసుకున్నాము, ఏ మెయిల్కి అటాచ్ అయింది, ఈ డీటెయిల్స్ అన్నీ మనకి ఇక్కడ కనపడతాయి. ఏ వర్షన్ వాడుతున్నాము అనేది కూడా ఇక్కడ కనపడుతుంది. ఈ ప్రోడక్ట్ యాక్టివేట్లో ఉందా లేకపోతే పైరేటెడ్ వాడుతున్నారా, లైసెన్స్ రెన్యూవల్ చేయలేదా, ఇవన్నీ కూడా ఇక్కడ డీటెయిల్స్ వస్తాయి మనకి. సో ఫీడ్బ్యాక్ అంటే మనం ఈ ఎక్సెల్ మీద ఏదైనా ఫీడ్బ్యాక్ ఇవ్వాలనుకుంటే మైక్రోసాఫ్ట్ వాళ్ళకి ఈ ఫీడ్బ్యాక్ ఐకాన్స్ ద్వారా మనం ఫీడ్బ్యాక్ ప్రొవైడ్ చేయొచ్చు. అట్లనే ఆప్షన్స్ అని వస్తుంది, ఇది వర్డ్లో వస్తుంది, ఎక్సెల్లో వస్తుంది. వీటన్నిటి గురించి మనం లాస్ట్లో డిస్కస్ చేద్దాము. నేను ఆల్రెడీ వర్డ్లో చెప్తాను, ఈ వీడియోస్లో కూడా చెప్తాను దీని గురించి. ఇవి మనకు బాగా యూజ్ఫుల్ థింగ్స్, ఎలా అయ్యింది అనేది అన్నీ చెప్తాను మీకు. సో నెక్స్ట్ వచ్చేసి మనం ఫస్ట్ వచ్చేసి హోమ్లోకి వెళ్దాము. ఒక వర్క్ బుక్ని తీసుకుందాం. ఈ బుక్ తీసుకోగానే దీనికి ఫస్ట్ డాక్యుమెంట్ పేరు ఏం పేరు పెట్టింది అంటే బుక్ 1 అని పెట్టింది. మనం ఇంకా ఎటువంటి పేరుతోటి సేవ్ చేయలేదు కాబట్టి ఈ డాక్యుమెంట్ని కనుక మనం ఇక్కడ సేవ్ అని ప్రెస్ చేసి దీని పేరు నేను ప్రాక్టీస్ 1 అని చెప్పని పెట్టాను అనుకోండి. బై డిఫాల్ట్గా ఎప్పుడు కూడా మనకి మైక్రోసాఫ్ట్ ప్రొడక్ట్స్ లైసెన్స్ వాడేటప్పుడు అది వన్ డ్రైవ్కి లింక్ పెట్టింది ఇక్కడ. సో కానీ మనం మన పర్సనల్ సిస్టంలో స్టోర్ చేసుకోవాలంటే ఇక్కడ క్లిక్ చేసి ఏం చేసుకుంటాం, మనం ఈ చివరిలో మోర్ లొకేషన్స్ అని వస్తుంది. ఇక్కడ దిస్ పీసీలో ఉన్న డెస్క్టాప్లో మనం స్టోర్ చేసుకుందాం. దీని పేరు ఏం పేరు పెట్టాలనుకుంటున్నాను నేను, ప్రాక్టీస్ 1 అని చెప్పని పెట్టాలనుకుంటున్నా. Then I will give the save name. ఇప్పుడు మనకు ఫైల్ నేమ్ చేంజ్ అవుతుంది. ఇది సెర్చ్ బార్, మనం ఏదైనా సెర్చ్ చేసుకోవాలంటే మైక్రోసాఫ్ట్ నుంచి ఇక్కడ సెర్చ్ చేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ వచ్చేసి దీన్ని క్విక్ యాక్సెస్ టూల్ బార్ అంటాము. మనం వర్డ్లో కూడా దీన్ని యాజ్ it ఈజ్లీ వాడాము. వీటిని ఆన్ చేసుకోవచ్చు, లేదంటే మనకు కావాలంటే ఆఫ్ చేసుకోవచ్చు, ఇవి రెండు చేయొచ్చు. ఈ టూల్ బార్ని కిందకి తీసుకురావాలంటే మనం ఏం చేస్తామంటే show below the ribbon bar అంటాం. ఎందుకని ఈ స్ట్రిప్ని మనం రిబ్బన్ బార్ అని పిలుస్తాం కాబట్టి. ఈ రిబ్బన్ బార్ నుంచి మళ్ళీ పైకి ఎత్తుకెళ్ళాలంటే show above the ribbon bar అని చెప్పని చెప్తాం. అసలు ఈ క్విక్ యాక్సెస్ టూల్ బార్ని మనం కనుక hide quick access tool bar అన్నాం అనుకోండి, మళ్ళీ ఎక్కడి నుంచి తెచ్చుకోవాలి, ఇక్కడ కనపడదు. సో ఈ చివరి మీకు ఒక యారో మార్క్ వస్తుంది. ఈ యారో మార్క్ మీద క్లిక్ చేయండి. Always show the ribbon bar ఉంటుంది, show quick access tool bar ఉంటుంది. ఇది కూడా క్లిక్ చేస్తే మీకు క్విక్ యాక్సెస్ టూల్ బార్ వస్తుంది. అలానే మీరు ఇక్కడ హైడ్, ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం, క్విక్ యాక్సెస్ బార్ ఆఫ్ చేసాము. అలానే మనం ఏం చేయొచ్చు, ఇక్కడ టచ్ మౌస్ మోడ్ అని చెప్పంటే టచ్ లాగా మౌస్ మోడ్ చేసుకొని వాడుకోవడం కోసం దీన్ని వాడతాము. అలా కాకుండా ఈ రిబ్బన్ బార్ని మీరు కనపడకుండా చేసుకోవాలి, నాకు మోర్ స్క్రీన్ వర్కింగ్లో ఉండాలి, నాకు ఈ స్క్రీన్ మీద రిబ్బన్ బార్ అడ్డంగా రాకూడదు, whenever I click the menu అప్పుడే నాకు కనబడితే బాగుంటుంది అనుకున్నాం అనుకోండి. ఇక్కడికి వెళ్ళి మీరు ఇక్కడ ఏం చేస్తారంటే షో ట్యాబ్స్ ఓన్లీ అని పెట్టండి. అంటే ఆ పైన ఉన్న ట్యాబ్స్ వరకే కనపడతాయి మనకి. ఎప్పుడైతే మనం మెనూని క్లిక్ చేస్తామో ఆ మెనూకు సంబంధించిన అప్రాప్రియేట్ కమాండ్స్ అన్నీ కూడా ఆ రిబ్బన్ బార్లో వస్తాయి మనకి. అలా కాదు నాకు ఫిక్స్డ్గా ఉండాలి, నేను ముద్దు గూగుల్ అవి క్లిక్ చేసుకోలేను అంటే మళ్ళీ ఇక్కడికి వెళ్ళి మీరు always show the ribbon bar అని టిక్ పెట్టుకుంటే it should be fixed అనమాట. సో దీన్ని మెనూ బార్ అంటాం, దీన్ని రిబ్బన్ బార్ అని పిలుస్తుంటాం. ఏ మెనూ క్లిక్ చేస్తే ఆ మెనూకు సంబంధించిన కమాండ్స్ అన్నీ వస్తాయి. ఈచ్ గ్రూప్లో కమాండ్స్ వస్తాయి. మనం వర్డ్ నేర్చుకున్నాక ఎక్సెల్ ఎందుకు నేర్చుకోమంటామంటే ఇక్కడ చూడండి, ఈ కమాండ్స్ కామను, ఈ కమాండ్స్ కామను, అట్లా కొన్ని కామన్ థింగ్స్ ఉండిపోతాయి మనకి. అందుకని కొద్దిగా ఈజీగా ఫాస్ట్గా కంప్లీట్ చేసుకోవచ్చు అనమాట. ఓకే, ఇప్పుడు మనం ఈ మెనూ బార్లో చూసాం ఇవన్నీ. కొద్ది కింద వచ్చేసి మీకు ఒక షీటే కనపడుతుంటుంది. ఈ షీట్ కింద వచ్చేసి నేను కొద్దిగా దీన్ని రీస్టోర్ చేస్తాను, నా రికార్డింగ్ టూల్ బార్ కనపడుతుంది కాబట్టి. ఇక్కడ జూమ్ చేసుకోవచ్చు కొద్దిగా ముందుకి, లేదా జూమ్ తగ్గించుకోవచ్చు. ఎప్పుడు కూడా మనం 100%లో వాడితే మనకి రియల్ టైంలో రేపు ప్రింట్ ఎలా వస్తుంది అనేది కూడా మనకి క్లారిటీగా తెలిసింది అనమాట. అందుకని 100%లో వాడుతుంటాం. వీటి గురించి నేను వ్యూ టూల్లోకి వెళ్ళినప్పుడు చెప్తాను. ఈ వ్యూ టూల్ బార్లోకి వెళ్ళినప్పుడు ఇక్కడ ఏవైతే కనపడుతున్నాయో వాటికి రిలేటెడ్ సంబంధించిన ఇవన్నమాట. ఇక్కడ నుంచి వాడుకోవచ్చు, ఇక్కడ వాడుకోవచ్చు. నేను ఈ వ్యూ అనే టాపిక్ వెళ్ళినప్పుడు వాటి గురించి చెప్తాను, ఇప్పుడు చెప్పను. హోమ్లోకి వెళ్దాం మనం. ఇక్కడ నాకు ఒక షీటే కనపడుతుంది. నేను ఏం చేయాలనుకుంటున్నాను, ఒక నెంబర్ ఆఫ్ షీట్స్ కావాలి. ఫర్ ఎగ్జాంపుల్ నేను జనవరి సేల్స్ జనవరి నుంచి డిసెంబర్ దాకా సేల్స్ షీట్స్ ఎంటర్ చేయాలి. అప్పుడు ఏం చేస్తాను, ఇక్కడ ప్లస్ అని కొడితే షీట్ 2, షీట్ 3, షీట్ 4, షీట్ 5 ఇట్లా నెంబర్ ఆఫ్ షీట్స్ మనకి ఎన్నైతే కావాలో ఎప్పుడైతే ఎక్సెస్ అయిపోతాయో ఆటోమేటిక్గా ఏమైపోయింది అంటే కనపడవు. కానీ ఇక్కడ మనం ఈ యారో మార్క్ తోటి మన షీట్స్ని మనం ఫ్రంట్కి బ్యాక్కి జరుపుకోవచ్చు. ఇప్పుడు ఈ షీట్ పేరు నేను ఏం పెట్టుకోవాలనుకున్నాను, స్టేట్మెంట్ అని షీట్ 1కి పెట్టాలి నేను. అప్పుడు ఏం చేస్తానంటే షీట్ 1 మీద రైట్ బటన్ క్లిక్ చేసి రీనేమ్ అని చెప్పంట. సో దీన్ని ఏం చేస్తాను, దీన్ని yearly statement whatever it may be, మనకి ఏది అవసరం అనుకుంటే దాని పేరు పెట్టుకోవచ్చు. షీట్ 2కి రీనేమ్ చేసుకుంటున్నాను నేను, సో జనవరి స్టేట్మెంట్. అట్లానే షీట్ 3కి నేను స్టేట్మెంట్ చేసుకుంటున్నాను, దాని పేరు ఫిబ్రవరి స్టేట్మెంట్. ఇలా మీరు ఎన్ నెంబర్ ఆఫ్ స్టేట్మెంట్స్ని మనం జనరేట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఒకవేళ ఫర్ ఎగ్జాంపుల్ ఈ స్టేట్మెంట్ యాక్చువల్గా నేను ఇక్కడెక్కడో క్రియేట్ చేసే లాస్ట్లో బై మిస్టేక్ అని ముందు పెట్టకుండా, సో కానీ నాకేం కావాలి, ఇది ఫస్ట్కి రావాలి. దీన్ని డైరెక్ట్గా ఇలా డ్రాగ్ చేసేసుకొని మీరు ఫస్ట్లో ప్లేస్ చేయొచ్చు. ఇలా చేయటం కంటే ఆప్షన్ కూడా ఒకటి ఉంది మనకి. దీని మీద రైట్ క్లిక్ చేయండి. రైట్ క్లిక్ చేసిన తర్వాత మూవ్ ఆర్ కాపీ అని ఉంటుంది. ఎక్కడికి మూవ్ అవ్వాలి, ఇది నాకు ఎండ్కి వెళ్ళిపోవాలి. సో అప్పుడు ఏం చేస్తాను, ఇక్కడ మూవ్ టు ఎండ్ అని చెప్పని పెట్టి ఓకే ఇస్తే మూవ్ ఎండ్కి వస్తుంది. లేదు నాకు బిగినింగ్కి వెళ్ళాలి, మూవ్ ఆర్ కాపీ అని చెప్పన్న, ఎక్కడికి వెళ్ళాలి, జనవరి దగ్గరికి వెళ్ళాలి. నాకు జనవరి సెలెక్ట్ చేసుకుని ఓకే ఇస్తే జనవరి దగ్గరికి వచ్చేసింది. ఇట్లా మనం ఒక షీట్ని మూవ్ చేసుకోవచ్చు కావాల్సిన లొకేషన్లోకి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఈ షీట్కి కలర్స్ కూడా పెట్టుకుంటే బాగుంటుందేమో, ఈ ట్యాబ్ ఎప్పుడు గ్రే కలర్ కాకుండా అనుకుంటే రైట్ క్లిక్ చేయండి, ట్యాబ్ కలర్లోకి వెళ్ళండి, మీకు ఏ కలర్ కావాలనుకుంటే ఆ కలర్ ఆ ట్యాబ్కి పెట్టుకోవచ్చు. సో మీరు సింబాలిక్గా ఏ కలర్ మీరు ప్లేస్ చేసుకోవాలనుకుంటారో ఆ కలర్ని మీరు ఆ ట్యాబ్కి ప్రొడ్యూస్ చేసుకోవచ్చు. సో మీరు పెట్టే ట్యాబ్ కలర్లోకి వెళ్ళి మీరు ఏ కలర్ ఇస్తారో ఆ కలర్ దానికి అప్లై అయిపోయింది. సో ఇట్లా మీరు ట్యాబ్స్ కూడా కలర్స్ పెట్టుకోవచ్చు, ఆ షీట్స్కి కలర్ పెట్టుకోవచ్చు. ఒక షీట్ని మనం డిలీట్ చేయాలనుకున్నాం అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ ఈ షీట్స్ నాకు చివరిలో అవసరం లేదు, నాకు ఒక 3 షీట్స్ 11 అవసరం లేదు, రైట్ క్లిక్ చేసేయండి, మీరు డిలీట్ అని కొట్టండి, ఆటోమేటిక్గా డిలీట్ అయిపోద్ది. ఈ మధ్యలో ఒక షీట్ కావాలంటే రైట్ క్లిక్ చేయండి, ఇన్సర్ట్ అని కొట్టండి, ఆటోమేటిక్గా వర్క్ షీట్స్ అని సెలెక్ట్ చేసుకుని ఓకే ఇచ్చేయండి, మధ్యలో ఒక షీట్ వస్తుంది. వద్దనుకుంటే డిలీట్ చేయొచ్చు, కావాలనుకుంటే ఇన్సర్ట్ చేసుకోవచ్చు, మూవ్ చేసుకోవచ్చు. ఓకే, సెలెక్ట్ ఆల్ షీట్స్ అంటే అన్ని షీట్స్ సెలెక్ట్ అయిపోతే ఒకేసారి డిలీట్ కొడితే మొత్తం షీట్స్ డిలీట్ చేసుకోవచ్చు. That is the main. So ఇది షీట్లో. అయితే ఈ షీట్లో మనకి గ్రిడ్ లాగా కనబడుతుంది. దీన్ని ఏమంటామంటే కరెంట్ సెల్ అంటాం. మనం ఎక్కడైతే కర్సర్ ఉంటుందో ఆ కర్సర్ యొక్క ఈ హైలైటెడ్ రెక్టాంగిల్ బాక్స్ని మనం ఏమంటామంటే కరెంట్ సెల్. వీటన్నిటిని సెల్స్ అని పిలుస్తుంటాం. సెల్ అంటే ఒక బ్లాక్ అనమాట. ఇక్కడ మనకు చూపిస్తుంది చూసారా, దీన్ని సెల్ అడ్రస్ అని పిలుస్తుంటాం. ఈ సెల్ యొక్క అడ్రస్ అంటే జే అనే కోలంలో 8th రోలో ఉండారు మీరు అని చెప్తుంది అనమాట. దీన్ని ఏమంటామంటే ఫార్ములా బార్ అంటాం. మనం ఏదైనా ఫార్ములాస్ రాసేటప్పుడు ఇక్కడ నోట్ చేసుకుంటాం మనం.
ఓకే, సో ఇప్పుడు మనకి అసలు ఈ షీట్లో మనకి ఎన్ని రోస్ ఉంటాయి, ఎన్ని కాలమ్స్ ఉంటాయి అనేది మనకి తెలియాలంటే యాక్చువల్గా మీకు ఈ 2019 నుంచి రోస్ కాలమ్స్ మారినాయి. యాక్చువల్గా ఇక్కడ చూడండి, వర్క్ షీట్కి వచ్చేసి 1,48,576 రోస్ ఉంటాయి మనకి పర్ షీట్కి, per sheet not a work book. Each షీట్కి ఎన్ని కాలమ్స్ ఉంటాయంటే 16,384 కాలమ్స్ ఉంటాయి. యాక్చువల్గా బిఫోర్ ఎలా ఉండేదంటే 65,535 రోస్ ఉండేవి అండ్ 256 కాలమ్స్ ఉండేవి అనమాట. అంటే ఐవి వరకు ఉండేది. ఐవి అంటే ఏబిసిడి అయిన తర్వాత మళ్ళీ బిఏబిసిడి అయిన తర్వాత సిఏసిటి సిజెడ్ దాకా అయిన తర్వాత ఐవి దాకా వస్తుంది అనమాట. ఏది 256 కాలమ్స్ ఉండేటప్పుడు. ఇప్పుడు ఏంది మనకు కాలమ్సే 16,384 కాలమ్స్ వస్తున్నాయి, రోస్ వచ్చేసి 1,48,576 రోస్ వస్తున్నాయి. బట్ ప్రీవియస్ వర్షన్స్ మీరు కనుక 2007 కానీ 2000 కానీ 2003లో కనుక ప్రాక్టీస్ చేస్తూ ఉంటే మీ సిస్టమ్ యొక్క ఎక్సెల్లో మటుకు రోస్ వచ్చేసి 65,535 రోస్ ఉంటాయి అండ్ కాలమ్స్ వచ్చేసి 256 కాలమ్స్ ఉంటాయి అన్నమాట. సో ఇది షీట్ యొక్క కెపాసిటీ. ఈచ్ కాలంలో మీరు 255 క్యారెక్టర్స్ కంటే ఎక్కువ లెంత్ ఆఫ్ the డేటాని మీరు ఎంటర్ చేయలేరు. అంటే అర్థమైంది, ఈ సెల్లో మీరు ఎంత టైప్ చేసినా 255 క్యారెక్టర్స్ కంటే ఎక్సెస్ మీరు టైప్ చేయలేరు అనమాట. అది that is the each cell యొక్క మ్యాక్సిమం వాల్యూ ఎంత అనేది లిమిటేషన్. ఈ లిమిటేషన్స్ వీలైతే మీరు నోట్ చేసి పెట్టుకోండి. నేను ఇప్పుడు వీడియో రికార్డ్ చేస్తాను కాబట్టి ఆ వీడియో చూసినప్పుడు రాసి పెట్టుకోండి, మనకు అంత అవసరం ఉండదు. బట్ స్టామినా ఎంత ఉంది ఆ పేజీకి అనేది తెలిస్తే it's a better అనే ఉద్దేశంతో ఈ యాక్యురేటెడ్ వాల్యూస్ మీకు చెప్పడం అనమాట. ఓకే, అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు ఈ సెల్స్లో మనం ఒక రేంజ్ ఆఫ్ సెల్స్ కావాలంటే ఇలా డ్రాగ్ చేసుకోవచ్చు. మనం ఒక్కొక్క సెల్ కావాలంటే మనం క్లిక్ చేసుకొని వెళ్ళొచ్చు. సో నెక్స్ట్ పోతే ఇప్పుడు ఈ సెల్స్లో నేను ఏదైనా డేటా ఎంటర్ చేయాలి అంటే నేను డేటా చెప్తూ కమాండ్స్ కూడా చెప్పుకుంటూ వెళ్తాను, మీకు చాలా ఈజీగా ఉంటుంది. ఇప్పుడు చూడండి, నేను ఇక్కడ ఒక స్టూడెంట్స్ డేటా ఎంటర్ చేయాలనుకున్నా. ఫర్ ఎగ్జాంపుల్ సీరియల్ నెంబర్ కొట్టాలి, 1 కొట్టాను, 2 కొట్టాను. ఇలా నేను కంటిన్యూగా ఒక 100 నెంబర్లు కావాలంటే 100 నెంబర్లు మనం కొట్టాల్సిన అవసరం లేదు. ఫస్ట్ 2 నెంబర్స్ సెలెక్ట్ చేసుకోండి. ఈ కార్నర్లో పాయింట్ పట్టుకోండి, నేను కొద్దిగా జూమ్ కూడా చేసి చూపిస్తున్నాను. ఈ కార్నర్లో పాయింట్ పట్టుకొని డ్రాగ్ చేయండి. మీరు ఎక్కడ దాకా కావాలో అక్కడ దాకా డ్రాగ్ చేసేయండి. సో ఆ రీచ్ అయిన పాయింట్ దగ్గరికి వెళ్ళిన తర్వాత మీరు వదిలేసేయండి. ఆటోమేటిక్గా 1 2 3 4 5 నెంబర్స్ మనకి జనరేట్ అవుతాయి. సో నేను పక్కన చూపిస్తున్నాను మీకు శాంపిల్గా. ఒకవేళ నాకు 5 5 డిఫరెన్స్తో కావాలంటే మీరు ఫస్ట్ 2 నెంబర్స్ యొక్క డిఫరెన్స్ 5 5 పెట్టండి, ఆటోమేటిక్గా 5 5 వస్తుంది. లేదు నాకు ఆడ్ నెంబర్స్ కావాలంటే 1 3 కొట్టండి, ఆ తర్వాత పాయింట్ పెట్టుకొని లాగండి, ఓన్లీ ఆడ్ నెంబర్స్ వస్తాయి. లేదు నాకు ఈవెన్ నెంబర్స్ కావాలి అనుకుంటే 0 కొట్టి 2 కొట్టేసి డిఫరెన్స్ 2 కాబట్టి మీ రెండు నెంబర్ సెలెక్ట్ చేసుకొని డ్రాగ్ చేయండి, ఆటోమేటిక్గా 2 2 డిఫరెన్స్ తోటి డేటా వస్తుంది. ఇట్లా లేదు నాకు ఒక సిటీ ఉంది, ఆ సిటీ అనేది అందరికీ కామను. ఫర్ ఎగ్జాంపుల్ సిటీ అనేది ఉంది. నేను నేర్పించే స్టూడెంట్స్ అందరూ కూడా నా సిటీలోనే ఉన్న వాళ్ళ డేటా అనుకోండి. అప్పుడు నేనేం చేస్తానంటే ఒక్క డేటానే ప్రతి సెల్లో కావాలంటే కాపీ పేస్ట్ చేస్తే it takes lot of time అనమాట. జస్ట్ ఆ కార్నర్ పట్టుకోండి, we can drag the entire table. Automatically 100 members యొక్క డేటాకి ఒకే సిటీ ప్లేస్ని మనం ప్లేస్ చేసుకోవచ్చు. ఒక సెల్ పెట్టుకొని డ్రాగ్ చేస్తే ఎంటైర్ సెల్స్ అదే కంటెంట్ వస్తుంది. డిఫరెన్స్ నెంబర్ ఆఫ్ వాల్యూస్ ఉన్న సెల్స్ని పట్టుకొని డ్రాగ్ చేస్తే ఆ డిఫరెన్స్ కంటిన్యూ అయ్యిద్ది అనమాట. ఇది one of the advantage of the cell. ఇక్కడ నేను నేమ్ అనేది పెడుతున్నాను. ఈ నేమ్లో మనం నేమ్స్ ఎంటర్ చేసుకుంటాం. ఓకే, అర్థమైంది కదా. ఇప్పుడు ఈ హెడ్డింగ్స్ ఉండే మనకి, ఈ హెడ్డింగ్ ఏదన్నా మనం హైలైట్ చేసుకోవాలంటే జనరల్గా ఇక్కడ బ్యాక్గ్రౌండ్ కలర్ అని ఉంటుంది. మీకు కావాల్సిన బ్యాక్గ్రౌండ్ కలర్ హైలైట్ చేసుకోవచ్చు. టెక్స్ట్ కలర్ ఉంటుంది, ఇక్కడ టెక్స్ట్ యొక్క కలర్ని హైలైట్ చేసుకోవచ్చు. ఈ టెక్స్ట్ కలర్ మనం ఏదన్నా ఎడిట్ చేయాలంటే ఇప్పుడు మనం ఎడిట్ అనే పాయింట్ చూద్దాం. ఇప్పుడు ఈ సెల్ మీద క్లిక్ చేసి నేను ఎస్ తీసేయాలంటే మొత్తం పోయి ఎస్ వస్తుంది, మొత్తం పోయి ఎస్ వస్తుంది. మళ్ళీ నేనేం చేయాల్సి వస్తుంది, రీటైప్ చేయాల్సి వస్తుంది. అలా చేయకుండా ఒక సెల్లో యొక్క వాల్యూని మీరు ఎడిట్ చేయాలంటే 3 వేస్లో ఎడిట్ చేయొచ్చు. ఒకటి, డబుల్ టైం క్లిక్ చేసినా ఎడిట్ చేయొచ్చు. ఆ సెల్లోకి వెళ్ళి మీకు కావాల్సిన దగ్గర వాల్యూస్ని మార్చి ఎడిట్ చేయొచ్చు ఒకటి. రెండో మెథడ్, సెల్ మీద క్లిక్ చేసి ఇక్కడ అడ్రస్ బార్లోకి వచ్చి మీకు కావాల్సినట్టు ఎడిట్ చేసుకోవచ్చు. ఇంకా థర్డ్ మెథడ్ ఏంటంటే మీరు కీబోర్డ్లో F2ని ప్రెస్ చేయండి, ఆటోమేటిక్గా అది ఎడిట్ మెథడ్లోకి వెళ్ళిపోయి ఎడిట్ మోడ్లోకి వెళ్ళిపోయి మీకు వర్కింగ్లోకి వస్తుంది. సో కాబట్టి F2 కొట్టైనా మీరు ఎడిట్ చేసుకోవచ్చు, లేదంటే డబుల్ క్లిక్ చేసైనా మీరు ఎడిట్ చేసుకోవచ్చు, లేకపోతే ఆ సెల్ని సెలెక్ట్ చేసి మీరు ఈ ఫార్ములా బార్లో కర్సర్ని ప్లేస్ చేసుకుని కూడా ఎడిట్ చేసుకోవచ్చు. ఓకే, ఈ 3 వేస్లో మనం సెల్ యొక్క డేటాని ఎడిట్ చేసుకోవచ్చు. ఓకే, బాగుంది, మనం డేటా ఎంటర్ చేసాం. నాకు ఇక్కడ స్టూడెంట్స్ డీటెయిల్స్ అని చెప్పి పైన ఒక రో కావాలి. అప్పుడు నాకు ఒక కొత్త రో ఇన్సర్ట్ చేయాలి దాంట్లో. అప్పుడు కర్సర్ని ఇక్కడ ప్లేస్ చేయండి, రైట్ క్లిక్ చేయండి, ఇన్సర్ట్ అని కొట్టండి, ఆటోమేటిక్గా ఒక రో ఇన్సర్ట్ అవుతుంది. నేను ఇక్కడ ఏమి ఇస్తున్నానంటే స్టూడెంట్స్ డీటెయిల్స్ అని చెప్పి పెట్టుకుంటున్నాను. అయితే నాకు ఈ స్టూడెంట్స్ డీటెయిల్స్ అనేది ఈ 3 సెల్స్కి సెంటర్లో రావాలి. అంటే ఈ 3 సెల్స్ అనేవి వేరు వేరు కదా, ఇవి మూడు వేరు వేరుగా ఉన్నప్పుడు దీన్ని మనం ఇక్కడికి వచ్చి సెంటర్ అని అలైన్ చేసినా కానీ it should not be visible. అటువంటప్పుడు ఏం చేస్తామంటే ఈ 3 సెల్స్ని మీరు సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ మీకు ఒక ఆప్షన్ ఉంటుంది, మెర్జ్ అండ్ సెంటర్ అని చెప్పని ఉంటుంది. ఎప్పుడైతే ఇది క్లిక్ చేస్తారో ఆ 3 సెల్స్ని కలిపి ఒకే సెల్ కింద తయారు చేసి అది మెర్జ్ చేసి దాంట్లో మనం పెట్టిన కంటెంట్ని ప్లేస్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ కంటెంట్కి నేను సెల్ యొక్క హైట్ని ఇలా మాన్యువల్గా ఇంక్రీజ్ చేశాను. కానీ ఇది ఎక్కడుంది కంటెంట్? బాటంలో ఉంది. నాకు టాప్కి వెళ్ళాలి. ఇక్కడ చూడండి, మనకి 2 అలైన్మెంట్స్.
ఈ అలైన్మెంట్స్ని ఏమంటామంటే ఈ మూడింటిని హారిజాంటల్ అలైన్మెంట్స్ అంటాం. ఈ మూడు అలైన్మెంట్స్ని ఏమని పిలుస్తుంటామంటే మనం వర్టికల్ అలైన్మెంట్స్ అంటాం. సో ఇప్పుడు నేను ఇక్కడ లెఫ్ట్ పెడితే లెఫ్ట్కి వస్తుంది, మిడిల్ పెడితే మిడిల్కి వస్తుంది, రైట్ పెడితే రైట్కి వస్తుంది. నేను మిడిల్లో పెట్టుకున్నాను. ఇక్కడ వర్టికల్లో వచ్చేసి బాటంలో ఉంది ప్రెసెంట్. నేను మిడిల్లో పెట్టుకోవచ్చు, టాప్లో పెట్టుకోవచ్చు, whatever it may be, మనకి ఎలా కావాలంటే నేను మిడిల్లో పెట్టాను. ఒకవేళ ఇది పెట్టిన తర్వాత ఇంకొద్దిగా స్పేస్ని ముందుకు జరపాలంటే ఇంక్రీజ్ the indentation అని చెప్పని జరుపుకోవచ్చు మనం. సో లేదనుకుంటే డిక్రీజ్ the indentation అని చెప్పని జరుపుకోవచ్చు. అది ఇక్కడ కంటే మీకు సెల్ వాల్యూలో బాగా తెలిసింది. నేను ఇక్కడ మటుకు సెంటర్ సెంటరే పెడుతున్నాను. సెంటర్ సెంటర్ పెట్టిన తర్వాత ఒకవేళ మీరు క్రాస్గా ఈ టెక్స్ట్ని పెట్టాలనుకున్నారనుకోండి, ఇక్కడ డయాగ్నల్గా పెట్టడం కోసం మీకు డిఫరెంట్ యాంగిల్స్ ప్రొవైడ్ చేస్తారు. ఇక్కడ యాంగిల్ అనేది మనం ఇలా ప్రొవైడ్ చేసుకోవచ్చు. లేదు నేను ఇక్కడ కాకుండా దీన్ని ఇలానే ఉంచి నేను ఒక న్యూ సెల్ ఇటు పక్క ఇన్సర్ట్ చేసుకోవాలనుకుంటున్నాను కోలంని. ఇక్కడ రైట్ క్లిక్ చేయండి, ఇన్సర్ట్ అంటే ఒక కొత్త కోలం వస్తుంది. ఇటు పక్క నాకు స్టూడెంట్స్ యొక్క అడ్రస్ డీటెయిల్స్ అని కావాలి నాకు, ఈ ఇంతవరకు మెర్జ్ చేసి. అప్పుడు ఇక్కడికి రండి, మెర్జ్ అండ్ సెంటర్ అని కొట్టండి. ఇక్కడ టెక్స్ట్ డైరెక్షన్లోకి రండి. దీన్ని ఎలా పెడతారంటే ఇట్లా రొటేట్ టెక్స్ట్ అప్ అని పెట్టండి. ఇక్కడ టైప్ చేయండి, మీరు టైప్ చేసే డీటెయిల్స్ స్టూడెంట్స్ డీటెయిల్స్ అని చెప్పి నేను కొట్టాను. ఆటోమేటిక్గా చూడండి వర్టికల్గా వచ్చింది. ఈ వర్టికల్గా వచ్చింది కూడా నాకు సెంటర్ సెంటర్లో కావాలంటే సెంటర్ సెంటర్లో పెట్టుకోవచ్చు, లేకపోతే సెంటర్ టాప్లో కావాలంటే టాప్లో, బాటంలో కావాలంటే బాటంలోకి అలైన్మెంట్ చేసుకోవచ్చు. సో ఇక్కడ ఎప్పుడూ కూడా మనం ఆ వచ్చిన మనకి ఎవరైతే వర్క్ ఇస్తారో ఆ వర్క్ ఇచ్చిన ఫ్రేమ్ను బట్టి మనం డిసైడ్ చేసుకొని స్టేట్మెంట్స్ చేయాల్సి వస్తుంది అనమాట. సో దానికోసం ఇదంతా కూడా ప్రాక్టీస్ మీద వస్తుంది. నేను ఫస్ట్ క్లాసెస్ మొత్తం చెప్పిన తర్వాత కొన్ని స్టేట్మెంట్స్ తీసుకొని వాటిని ఎలా జనరేట్ చేయాలనేది నేను లాస్ట్లో మీకు వీడియోలో చూపిస్తాను. సో ఫస్ట్ మటుకు కమాండ్స్ వాటి పర్పస్ ఏందని చెప్పుకుంటూ వెళ్తాను. ఓకే, సో నేను నెక్స్ట్ ఈ రో తీసేస్తున్నాను, మనకి ఇప్పుడు ప్రెసెంట్ అవసరం లేదు కాబట్టి డిలీట్ చేశాను. ఈ రో కూడా నాకు అవసరం లేదు, అందువల్ల నేను డిలీట్ చేశాను. ఓకే, it's fine. ఇప్పుడు నాకు ఈ టేబుల్ ఏదైతే ఉందో నాకు 100 రికార్డ్స్ తీసుకున్నాను. నాకు ప్రజెంట్ 100 అవసరం లేదు. నేను టెస్టింగ్ కోసం మీకు ఎలా డ్రాగ్ చేయాలని చూపించడం కోసం తీశాను. ఈ మొత్తం సెలెక్ట్ చేసుకొని డిలీట్ కొట్టండి. కంటెంట్ మొత్తం డిలీట్ కీ ప్రెస్ చేసినా, రైట్ క్లిక్ చేసి డిలీట్ కొట్టినా కంటెంట్ డిలీట్ అయిపోయింది మనకి. సో నేను ఇప్పుడు ఈ 10 రికార్డ్స్ తీసుకుంటున్నాను కదా, ఈ 10 రికార్డ్స్ని నేను ఒక ప్రివ్యూ చూడాలనుకుంటున్నాను, అంటే అవుట్పుట్ ఎలా ఉంటుంది అనేది. ప్రివ్యూ చూస్తే నాకు ఇట్లా కనపడుతుంది డాక్యుమెంట్. అయితే గ్రిడ్ ఏమీ కనపట్లా నాకు, అంటే గళ్ళు గళ్ళుగా కనపట్లేదు. నాకు గ్రిడ్ కూడా కావాలి ప్రింటింగ్లో. అప్పుడు ఏం చేస్తామంటే దీన్ని సెలెక్ట్ చేసుకొని ఇక్కడ మీకు గ్రిడ్కి ఆప్షన్ వస్తుంది, టేబుల్స్ అని చెప్పని ఆప్షన్ వస్తుంది. ఇక్కడ టేబుల్స్లోకి వెళ్ళండి, ఆల్ బోర్డర్స్ అని చెప్పనివ్వండి. ఇప్పుడు ప్రివ్యూకి వెళ్ళండి, మీకు అన్ని బోర్డర్స్ తోటి మీకు స్క్రీన్ మీద కనపడింది. ఈ స్క్రీన్ మీరు జూమ్ చేసుకోవాలంటే కంట్రోల్ కీ పట్టుకొని అప్ యారో ప్రెస్ చేస్తే మీకు జూమ్ ఇన్ అయితే, బయటికి రావాలంటే జూమ్ అవుట్, కింద డౌన్ యారో ప్రెస్ చేస్తే వచ్చింది. కంట్రోల్ కీ పట్టుకొని మౌస్ యొక్క స్క్రోలింగ్ను జరపాలన్నమాట.
సో ఓకే, ఇలా మనం స్క్రీన్ని ఎంతవరకు కావాలో అంతవరకు సెట్ చేసుకోవచ్చు. ఇంకా మీకు నాకు ఇక్కడ 10 రికార్డ్స్ ఉన్నాయి సార్, నేను ఈ 5 రికార్డ్సే ప్రింట్ తీసుకోవాలి, ఎలా తీసుకోవాలి, మిగతాయి కూడా వస్తున్నాయి కదా ఇక్కడ ప్రింట్ ప్రివ్యూలోకి వెళ్ళినప్పుడు అని చెప్పి అడుగుతుంటాం. సో అలాంటప్పుడు దాన్ని సెట్ చేసుకోవడం కోసం మనకి జనరల్గా వేరే ఆప్షన్ ఒకటి ఉంది. దాన్ని ఏమంటామంటే సెట్ ప్రింట్ ఏరియా అని చెప్పి అంటాం అనమాట. అంటే ఒక స్పెసిఫైడ్ ఏరియాని మనం ప్రింట్కి సెట్ చేసుకోవడం అనమాట. సో ఈ ప్రింట్ ఏరియా అనేది మనం సెలెక్ట్ చేసుకొని ఆ ప్రింట్ ఏరియాని సెట్ చేసుకోవచ్చు. అది ఎట్లా సెట్ చేసుకుంటాం ఏందనేది మీకు చెప్తాను. ఓకే, నెక్స్ట్ మన మెనూకి వచ్చినప్పుడు చూద్దాము. ప్రెసెంట్ అయితే ఇలా చేసుకోవచ్చు ఈ డేటాని. నెక్స్ట్ ఏంది, ఇక్కడ మనకి ఈ టైటిల్స్కి నేను ఫాంట్ మార్చుకోవాలి. మనకు తెలుసు ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ ఫాంట్స్ ఉంటాయి. మనకు కావాల్సిన ఫాంట్ సైజ్ పెంచుకోవచ్చు, సైజ్ రెడ్యూస్ చేసుకోవచ్చు, దానికి బోల్డ్ ఇచ్చుకోవచ్చు, ఇటాలిక్ ఇచ్చుకోవచ్చు, లేదంటే బోల్డ్ ఇటాలిక్ ఆఫ్ చేసి అండర్లైన్ మనం ప్రొవైడ్ చేసుకోవచ్చు. అండర్లైన్తో పాటు ఇక్కడ డబుల్ అండర్లైన్ కూడా ఉంటుంది, వద్దనుకుంటే దాన్ని ఆఫ్ చేసుకోవచ్చు. ఓకే, ఈ సెల్స్ వరకు వేరే కలర్ ప్రొవైడ్ చేసుకోవాలంటే మనం ఆ సెల్స్ వరకే బ్యాక్గ్రౌండ్ కలర్ వేరే తీసుకోవచ్చు. ఇలా మనం ఫార్మాటింగ్ డిఫరెంట్గా చేయొచ్చు. ఇదంతా చేసిన తర్వాత నాకు I don't want these all formats, ఆ ఫార్మాట్స్ వరకే తీసేయాలి. అవే తీసేయాలంటే మనం కష్టపడి ఒక్కొక్కటి ఒక్కొక్కటి రిమూవ్ చేయకుండా ఓన్లీ ఫార్మాట్స్ రిమూవ్ చేయడం కోసం మనకి ఇక్కడ చూడండి, మీకు ఎరేజ్ అనే ఆప్షన్లో క్లియర్ ఫార్మాట్స్ అని చెప్పిన ఆప్షన్ ఉంటుంది. ఇక్కడ చూడండి, క్లియర్ ఆల్ అన్నానంటే నేను విత్ కంటెంట్ తోటి ఎగిలిపోతుంది. నేను కంట్రోల్ జెడ్ కొడుతున్నా, మళ్ళీ అండు అవుతుంది. ఇప్పుడు చూడండి, నేను ఓన్లీ క్లియర్ the formats అన్న ఫార్మాట్స్ వరకే రిమూవ్ అయింది. మళ్ళీ కంట్రోల్ జెడ్ కొడుతున్నాను, అండు చేస్తున్నాను. ఇక్కడ క్లియర్ the content అన్న format should not be deleted, only content should be deleted. Then control Z press చేశాను. ఆ తర్వాత ఇంకేముంది, క్లియర్ the hyper links. ఒకవేళ మనం ఆ లింక్స్ కనుక ఇన్సర్ట్ చేసుకొని ఉంటే మన ఎక్సెల్ షీట్లో ఆ లింక్స్ని రిమూవ్ చేయడం అంటే ఆ లింక్స్ వరకే క్లియర్ చేయడం కోసం ఈ హైపర్ లింక్స్ అని వాడతాము. మరి what about the remove the hyperlinks, clear comments, ఇవి ఎందుకు కనపడలేదంటే, సో మనం ఇన్సర్ట్ చేసినప్పుడే కామెంట్స్కి సంబంధించినవి కనపడుతుంది, హైపర్ లింక్స్ పెట్టినప్పుడే రిమూవ్ the hyper links అనేది వస్తుంది. అవి నేను డాక్యుమెంట్ పేస్ట్ చేసి మీకు చూపిస్తాను అవి కూడా. ఓకే, సో ఇప్పుడు అలైన్మెంట్స్ చూసాము, బోల్డ్, ఇటాలిక్, అండర్లైన్ చూసాము, గ్రిడ్స్ చూసాము, అట్లనే ఫాంట్ ఇంక్రీజ్ డిక్రీజ్ చూసాము. అట్లానే ఇక్కడ మనకి సెంటెన్సెస్ టైప్ చేసేటప్పుడు ఇక్కడ మనం వాడటానికి ఏ ఫాంట్ కలర్ కావాలంటే ఆ ఫాంట్ కలర్ పెట్టుకోవచ్చు. రెండు రెడ్ పెట్టామంటే it should not be visible. So నేను దీని బ్యాక్గ్రౌండ్ కలర్ కొద్దిగా మారుస్తాను, డిఫరెంట్గా ఉండే కలర్ పెట్టాను. Okay, it should be visible అనమాట. ఓకే, అలైన్మెంట్స్ చూసాము. ఇండెంటేషన్ ఎందుకు వాడతామంటే, లైక్ ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇక్కడ సిటీ ఒంగోలు అని రాశాను. ఈ లైన్కి ఆనుకునే ఉంది దాని డేటా. అలా ఉంటే కొద్దిగా ప్రింటింగ్లో లైన్ ఆ లెటర్స్ టచ్ అయినట్టుగా కనపడతాయి కాబట్టి కొద్దిగా నేను ముందుకు జరుపుకోవాలంటే that is called increase the indentation అని చెప్పంటాం అనమాట. సో అటువంటి వాటి కోసం ఇంక్రీజ్ చేసుకోవచ్చు, మళ్ళీ ఎక్కువైంది అనుకుంటే మనం డిక్రీజ్ కూడా చేసుకోవచ్చు అనమాట. That is called indentation అంటాం. సో మెర్జ్ చూసాం మనం. Next what about this wrap text. Wrap text అంటే అర్థం ఏంటంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ నేను ఇంకో కొత్త సెల్ ఇన్సర్ట్ చేసుకుంటున్నాను.
ఈ సెల్ని అడ్రస్ అని పెట్టుకున్నాను నేను. అయితే ఈ అడ్రస్ టైప్ చేసేటప్పుడు మేబీ the address length ఎక్సీడ్గా ఉండొచ్చు. ఎంతవరకు పట్టింది మనకి సెల్ 255 క్యారెక్టర్స్ ఈ సెల్ పడుతుంది అన్నప్పుడు ఇక్కడ 15-20 కంటే ఎక్కువ పట్టవు కాబట్టి మరి రిమైనింగ్ ఏమైపోతాయి, హైడ్ అయిపోతాయి. అలా హైడ్ కాకుండా ఆ సెల్ యొక్క సైజు ఆటోమేటిక్గా ఇంక్రీజ్ అవ్వాలంటే సో దానికోసం మనం వాడే ఒక ఆప్షన్ ఏమంటామంటే వ్రాప్ టెక్స్ట్ అంటాం. ఇప్పుడు నేను ఇక్కడ చూడండి, నేను సమ్ ఏదో నేను ఒక అడ్రస్ టైప్ చేస్తాను. ఇలా నేను టైప్ చేస్తుంటే ఇప్పుడు ఏమైపోయిందో చూడండి, ఆటోమేటిక్గా పట్టకపోతే కిందకు వచ్చేసింది. ఇదే వ్రాప్ కనుక మనం ఈ సెల్స్కి నేనేం చేస్తాను అంటే కింద సెల్స్కి వ్రాప్ ఆఫ్ చేశాను. ఆఫ్ చేసి ఇప్పుడు నేను అడ్రస్ టైప్ చేస్తుంటే whenever reach of that space ఆటోమేటిక్గా ఆక్యుపై చేసిద్ది. పక్క సెల్ క్లిక్ చేసినప్పుడు పక్క సెల్లో కంటెంట్ ఉంది కాబట్టి ఈ కంటెంట్ విజిబుల్ కనపడదు అనమాట. సెల్లో కంటెంట్ ఉంటుంది, బట్ విజిబుల్ ఎంతవరకు అయితే వెడల్పు ఉంటుందో అంతవరకే కనపడుతుంది. ఈ ప్రాబ్లమ్ని అవాయిడ్ చేయటం కోసమే కంటెంట్ని వ్రాప్ చేయాలనుకున్నప్పుడు ఇలా వ్రాప్ చేసుకుంటాము, వద్దనుకుంటే వ్రాప్ తీసేసుకుంటాం. సో ఇప్పుడు నేను ఈ సెల్స్ వరకు డిలీట్ చేశాను. డిలీట్ చేయగానే ఆటోమేటిక్గా రో హైట్ అడ్జస్ట్ అయిపోయింది అనమాట. ఓకే, that's. So ఇప్పుడు మనకి వ్రాప్ చూసాం, ఇది చూసాం. సో పోతే ఇక్కడ నేనేం చేస్తానంటే ఆ ఎంప్లాయీస్ యొక్క శాలరీస్ ఎంటర్ చేద్దాం అనుకుంటున్నాను. ఓకే, ఈ శాలరీస్లో నేను సమ్ వాల్యూస్ ఇచ్చుకుంటూ వెళ్ళిపోతున్నాను. సో ఈ వాల్యూస్ని ఎన్ని రకాల ఫార్మాట్స్లో కావాలంటే అన్ని రకాల ఫార్మాట్స్లో మనం ఎంటర్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు ఈ కంటెంట్ సెలెక్ట్ చేసుకొని మీరు ఇక్కడ జనరల్ అని చెప్పాను ఉంది, జనరల్గా బై డిఫాల్ట్ ఉంటుంది. నెంబర్లో పెడితే ఆటోమేటిక్గా జీరోస్తో వస్తుంది. ఈ జీరోస్ పెంచుకోవాలి అంటే ఇది తగ్గించుకోవడానికి ఉపయోగిస్తాము, ఇది ఇంక్రీజ్ చేయడానికి ఉపయోగిస్తాం. నెంబర్ ఆఫ్ డెసిమల్స్ని రెడ్యూస్ రౌండ్ ఆఫ్ చేసుకోవడానికి. కామాస్ కావాలంటే కామాస్లో పెట్టుకోవచ్చు, పర్సంటేజీలు కావాలంటే పర్సంటేజీల్లో పెట్టుకోవచ్చు. ఇంగ్లీష్ ఇండియాలో కావాలంటే ఇంగ్లీష్ ఇండియా రూపీ సింబల్తో వస్తుంది. ఇంగ్లీష్ యునైటెడ్ స్టేట్స్ కావాలంటే డాలర్ సింబల్స్తో వస్తుంది. యునైటెడ్ కింగ్డమ్ కావాలంటే ఈ రూపీ ఈ సింబల్స్ వస్తాయి. అంటే బేస్డ్ ఆన్ the కంట్రీని బట్టి మనకు ఆ సింబల్ అనేది చేంజ్ అవుతుంటుంది. మనకు వద్దనుకుంటే మళ్ళీ కామాస్లోకి మార్చుకోవచ్చు. కామాస్ కూడా వద్దనుకుంటే డెసిమల్స్లోకి మార్చుకొని కామాని ఇంకోసారి నొక్కేస్తే మనకి పని చేయట్లా. ఏం చేయాలి అప్పుడు సింపుల్గా నెంబర్ ఫార్మేట్లో పెట్టేసుకొని we can decrease the decimals అనమాట. ఇవి కూడా మనం అలా యూజ్ చేసుకోవచ్చు. తర్వాత డేట్స్ వచ్చినప్పుడు డేట్ ఫార్మేట్స్ కూడా మనం చూద్దాము. ఓకే, ఇప్పుడు మనం ఇంతవరకు మనం అన్నీ ఫినిష్ చేసాం. ఓకే, ఈ పార్ట్ వరకు మనం ఫినిష్ చేసాము. నెక్స్ట్ ఈ పార్ట్ ఉంది. ఈ పార్ట్ నేను నెక్స్ట్ క్లాస్ రికార్డ్ చేసి మీకు మళ్ళీ క్లాస్ పెడతాను. ఫస్ట్ ఇంతవరకు ఈ క్లాస్ వరకు పెడుతున్నాను. సో ఇక్కడ మిగతావి చూడలేదు మనం, ఇక్కడ ఇంకొకటి చూడలేదు, అది కూడా చూసేద్దాం ఒకేసారి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడ దాకా సెలెక్ట్ చేసుకున్నాను. నేను కాపీ చేసుకోవాలంటే కాపీ అన్నాను. కర్సర్ తీసుకొచ్చి ఇంకో లొకేషన్లో పెట్టి పేస్ట్ చేయాలంటే పేస్ట్ చేసేసుకున్నాను. ఓకే, అలానే దీన్ని ఈ సెలెక్ట్ చేసిన డేటాని నేను డిలీట్ చేయాలంటే కట్ చేసేస్తే ఆంతనే ఉంటుంది, కానీ డిలీట్ చేసామనుకోండి మనం డిలీట్ అనే కీబోర్డ్లో ప్రెస్ చేస్తే డిలీట్ అయ్యింది అనమాట. సో డిలీట్ అయిన తర్వాత మనకి ఈ సెల్స్లో ఉన్న ఫార్మాట్స్ అయితే క్లియర్ కావు. అలా క్లియర్ అవ్వాలంటే రైట్ క్లిక్ చేసేసి మొత్తాన్ని డిలీట్ చేస్తే ఆ రోస్ మొత్తం డిలీట్ అయిపోతేనే కానీ దాని ఫార్మాట్స్ పోవు. లేదంటే మనం ఏం చేయాలి, ఫార్మాట్స్ క్లియర్ అని చెప్పిన ఆప్షన్ దగ్గరికి వెళ్ళి ఫార్మాట్స్ని క్లియర్ చేసుకోవాలి. ఈసారి నేను ఏం చేస్తానంటే స్పెషల్గా నేను కాపీ చేస్తున్నాను. I copy this thing without formats ఇక్కడ పేస్ట్ అవ్వాలనుకుంటున్నా. ఇక్కడ మీకు డిఫరెంట్ ఆప్షన్స్ వస్తాయి చూడండి. పేస్ట్ ఇది డైరెక్ట్గా, ఇది పేస్ట్ ఫార్ములాస్ వరకే పేస్ట్ చేసింది, ఇది ఫార్ములాస్ అండ్ నెంబర్ ఫార్మాటింగ్ చేసింది. కీప్ సోర్స్ ఫార్మాటింగ్ అంటే మనం సోర్స్లో ఎలా అయితే ఫార్మాట్ చేసామో అదే ఫార్మాట్స్తో సహా తీసుకొని రావడానికి దాన్ని వాడతాం. ఇట్లా మీకు డిఫరెంట్ ఫార్మాట్స్తో నో బోర్డర్స్. ఒకవేళ ఇప్పుడు నేను కంట్రోల్ జెడ్ కొట్టాను ఇక్కడ, ఇప్పుడు ఈ కంటెంట్ నేను కర్సర్ ఇక్కడ పెట్టుకొని ఇదే పేస్ట్లోకి వెళ్ళి ఇక్కడ ఏముంది వరకే ఓన్లీ వాల్యూస్ వరకే వస్తాయి వితౌట్ ఫార్మాట్. అలానే నేను ఇక్కడ చూడండి మళ్ళీ కర్సర్ పెట్టాను, ఇక్కడ ఇంకొక పేస్ట్లోకి వెళ్తున్నాను చూడండి, ఇక్కడ ఏమొస్తుంది మనకి వాల్యూస్ అండ్ నెంబర్ ఫార్మాట్స్ వస్తాయి కానీ టెక్స్ట్ ఫార్మాట్స్ ఏమీ రావన్నమాట. కంట్రోల్ జెడ్ ఇవి డిఫరెంట్ డిఫరెంట్గా మనకి వీటిలో ప్రొవైడ్ చేశాడు. వీటన్నిటిని వాల్యూస్ విత్ సోర్స్ ఫార్మాట్, ఇది వచ్చేసి ఏంటంటే ఓన్లీ ఫార్మాట్స్ వరకే కాపీ చేసుకోవచ్చు. అంటే మల్టిపుల్ వేలో మనం ఇక్కడ డేటాని కాపీ చేసుకోవడానికి పాసిబిలిటీస్ ఉంటాయి. సో ఫర్ ఎగ్జాంపుల్ నేను దీనికి ఫార్మాట్ మారుస్తున్నాను. I go with red format పెట్టాను, టెక్స్ట్ కలర్ వచ్చేసి నేను వైట్ తీసుకున్నాను. ఇప్పుడు ఈ సెల్ యొక్క ఫార్మాట్స్ అన్ని ఈ కంటెంట్కి అప్లై అవ్వాలంటే ఫార్మాట్ పెయింటర్ అని చెప్పని తీసుకొని ఈ సెల్స్ మొత్తం డ్రాగ్ చేస్తే ఆటోమేటిక్గా ఈ సెల్స్ యొక్క ఫార్మాట్స్ అన్ని ఈ సెల్స్ కూడా అప్లై అయిపోతాయి అనమాట. సో ఇప్పుడు ఇవి కూడా అయిపోయినాయి కదా, మనకి కట్ చేయగలము, కాపీ చేయగలము, పేస్ట్ చేయగలము, ఫార్మాట్ పెయింటింగ్ చేయగలము. ఇక మనం నెక్స్ట్ ఏంటంటే ఈ కండిషనల్ ఫార్మాటింగ్, సెల్ స్టైల్స్. ఒకసారి ఈ కండిషనల్ ఫార్మాట్ మటుకు మనం రియల్ టైం డేటా ఎంటర్ చేసి చేస్తే బాగుంటుంది. అందుకని నేను ఒక టేబుల్ ఎంటర్ చేసి నెక్స్ట్ క్లాస్లో చెప్తాను. సెల్ స్టైల్స్ మటుకు ఇప్పుడే మార్చుకుందాం మనం. ఇప్పుడు ఇంతవరకు సెలెక్ట్ చేసుకున్నాము. సెల్ స్టైల్స్లోకి వెళ్ళి బ్యాడ్ అని పెట్టుకోవచ్చు. ఇక్కడ ఇచ్చిన models bad, good, natural, input type, accent 2, accent 3, accent 4, accent 5, whatever it may be. మీకు ఏ మోడల్ నచ్చితే దాన్ని సెలెక్ట్ చేసేసుకొని ఆ సెల్స్ని ఆ ఫార్మాట్ మోడల్లోకి మీరు ర్యాప్ చేసేసుకోవచ్చు. అలా కూడా సెల్స్ని మార్చుకోవచ్చు. మరి ఇక్కడ కండిషనల్ ఫార్మేటింగ్ ఇవి ఎందుకు అప్లై కావట్లేదంటే ఆ రిలేటెడ్ డేటా అనేది లేదు. సో ఆ డేటా కనుక ఉంటే ఈ కండిషనల్ ఫార్మేట్ అనేది కూడా మనకు అప్లై అయ్యింది. అది ఎలా అప్లై అయ్యింది ఏందనేది నేను నెక్స్ట్ డేటా ఒకటి ఎంటర్ చేసి మీకు వీటి గురించి చూపిస్తాను. ఇంకా పోతే ఇంకా చిన్న చిన్న ఏముండయి అంటే ఇప్పుడు ఇక్కడ కంటెంట్ ఉంది, నేను ఇక్కడ చెప్పాను కదా దీంట్లో ఏం చేయొచ్చు, క్లియర్ ఆల్ అంటే మొత్తం పోతుంది, కంట్రోల్ జెడ్. లేదు నాకు ఫార్మాట్స్ వరకే పోవాలంటే ఫార్మాట్ పోతుంది, కంట్రోల్ జెడ్. క్లియర్ కంటెంట్స్ అంటే కంటెంట్స్ వరకే పోతుంది, కంట్రోల్ జెడ్. అట్లానే క్లియర్ హైపర్ లింక్స్ ఏమి లేవు కాబట్టి ఇది క్లిక్ చేసినా మనకు పెద్దగా యూసేజ్ ఏమి ఉండదు. పోతే ఈ డేటాలో మనం ఏదన్నా సార్టింగ్ చేసుకోవాలంటే ఇక్కడ ఫిల్టర్స్ కూడా మనకు పనిచేయట్లేదు. ఆ ఫిల్టర్స్ కూడా ఎందుకు పనిచేయట్లేదు ఏందనేది నేను మొత్తం చెప్తాను. ఓకే, ఇక్కడ చూడండి, సిగ్మాలో టోటల్స్ చేయాలంటే మనకి ఇక్కడ కంటెంట్ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇవి ఉండే కాబట్టి టోటల్ కూడా చేయొచ్చు. ఇక్కడ కర్సర్ పెట్టేసి సిగ్మా అని కొట్టేసి ఎంటర్కి కొట్టామంటే ఆటోమేటిక్గా వాటి టోటల్ వస్తాయి. Whenever we can change the values automatically ఈ టోటల్ కూడా చేంజ్ అవుతూ ఉంటుంది. సో మనం నెక్స్ట్ క్లాస్లో డేటా ఒకటి ప్రాపర్గా ఎంటర్ చేసుకొని వీటి మీద వర్కౌట్ చేస్తే మనకు బాగా అర్థమైంది. ఎందుకనంటే ఎప్పుడైతే డేటా ఉంటుందో ఆ కండిషనల్ ఫార్మాట్లో మీకు ఇంతకంటే ఎక్కువ వచ్చిన వాళ్ళు ఏ కలర్లో ఉండాలి, ఇంతకంటే తక్కువ వచ్చిన వాళ్ళు ఏ కలర్లో ఉండాలి, బిట్వీన్ రేంజ్లో వచ్చిన వాళ్ళు ఏ కలర్లో ఉండాలి, ఇటువంటివన్నీ మనం కండిషనల్ బేస్డ్గా ఫార్మాట్ చేయొచ్చు. సో నెక్స్ట్ క్లాస్లో మనం ఈ టాపిక్స్ని పూర్తిగా కవర్ చేసుకుందాం. ఆ తర్వాత ఇన్సర్ట్లోకి వెళ్దాం. ఓకే, సో ఈ క్లాస్ అంతటితో క్లోజ్ చేస్తాను. నెక్స్ట్ క్లాస్ మళ్ళీ మనం రేపు రికార్డ్ చేద్దాం మిగతాది. Okay, bye. నా క్లాస్ నచ్చినట్టయితే మీరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మోర్ పీపుల్కి షేర్ చేయండి. ఈ content number of people use చేసుకోగలుగుతారు. లైక్ చేయటం మటుకు మర్చిపోకండి.